మాజీ రాష్ట్ర మంత్రి, నగిరి మాజీ శాసనసభ్యురాలు, ప్రముఖ సినిమా తారగైనటువంటి ఆర్కే రోజా గారి పైన ఆనం వెంకటరమణారెడ్డి గారు ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా స్పందించారు. సూపర్ అక్క అంటూ ఆమె వ్యక్తిగత విదేశీ పర్యటనలోని ఒక ఫోటోను షేర్ చేస్తూ ఒక రకమైన ఎటకారంగా, అభ్యంతరకరంగా పోస్టుగా దాన్ని చూడాలి. రోజా గారిని రాజకీయంగా విమర్శించదలుచుకుంటే మీరు విమర్శించండి, తప్పు పట్టదలుచుకుంటే తప్పు పట్టండి. రాజకీయంగా ఆమె చేసిన ఏ కార్యక్రమాన్ని తప్పుపట్టచ్చు. ఒక సెలబ్రిటీ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, ఒక మహిళ ఓడిపోయినారు. సహజంగా ఈ ఓడిపోయిన సమయంలో ఆత్మపరిశీలన చేసుకోవడం, కొంత రెస్ట్ మోడ్లో ఎవరైనా ఉంటారు. ఆ క్రమంలో వారు వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులతో కలిసి ఇటలీకి వెళ్ళారు. ఇటలీ వెళ్ళినప్పుడు ప్యాసెంటిక్ డైరెక్ట్ డ్రెస్లో వెళ్ళి తిరిగి ఉండొచ్చు. ఇటలీకి వెళ్ళిందే ఒక రకమైనటువంటి రెస్ట్ మోడ్కి వెళ్ళడం. విహారయాత్రకు వెళ్ళినప్పుడు విహారయాత్రలో వాళ్ళకి నచ్చిన పద్ధతిలో వ్యవహరిస్తారు. ఆ ఫోటోని తీసుకొచ్చి తన ఎక్స్లో ప్రొజెక్ట్ చేస్తూ సూపర్ అక్కాని ప్రజెంట్ చేయడం, దాన్ని కొంతమంది అసహజమైనటువంటి ధోరణి కలిగిన వాళ్ళు దాన్ని షేర్ చేయడం ఆ పార్టీకి కూడా అంత మంచిది కాదు. ఇదేదో తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించిందని నేను అన్నగాని తెలుగుదేశం పార్టీలో గుర్తింపు పొందిన వ్యక్తులు ఇట్లా చేయడం వల్ల అది ఆ పార్టీకి కూడా మంచిది కాదు. ఖచ్చితంగా హోంమంత్రి గారు దీన్ని స్పందించాలి. స్పందించి తెలుగుదేశం పార్టీ కూడా స్పందించాలి. రాజకీయంగా రోజా గారు చేస్తున్న వాటిని నేను సమర్థించట్లేదు, విమర్శించట్లేదు. మీరు ఏమైనా చేసుకోవచ్చు, తప్పుపట్టచ్చు, ఆ విధంగా పొరపాటు చేసినా వ్యతిరేకించవచ్చు. కానీ ఒక వ్యక్తిగతంగా ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తి విదేశీ పర్యటనలో ఉన్న సాధారణ ఫోటోని తీసుకొచ్చి ఎక్స్లో ప్రజెంట్ చేస్తూ అవమానించడం అనేది, ఆమెను అవమానించారు మీరు అనుకుంటున్నారు, కానీ మీరే చులకనవుతారనేది వారు గమనంలో పెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా ఇట్లా వాటిలో మీరు ప్రోత్సహించకపోవచ్చు, కానీ ఇట్లా చేసే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తే అది మీ పార్టీకి మంచిది. హోంమంత్రి కూడా ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా చేసే వాళ్ళు ఉన్నారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించడం ద్వారా ఇట్లాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి నేను హోంమంత్రికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.